Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఇలా ఉన్నాను. సో ప్రస్తుతానికి ఏంటంటే రీసెంట్గానే మా ఇంట్లో టర్మైట్స్ వచ్చినాయి మా కిచెన్ డోర్కి అని షేర్ చేశాను కదండి. టర్మైట్స్ ఒక చోట వచ్చినాయి అని అంటే అవి ఇల్లంతా స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి అనమాట. ఎందుకంటే ఫస్ట్ మాకు మా మెయిన్ డోర్కి చుట్టూ ఉండే బార్డర్ బయట ఫ్రేమ్కి వచ్చింది. సో ఆ ఫ్రేమ్ని రీప్లేస్ చేసాము మొత్తం తీసేసి, అప్పుడు కూడా బాగానే ఖర్చు అయింది. అండ్ తర్వాత కిచెన్ డోర్కి కనిపించినాయి. కిచెన్ డోర్కి కూడా ఇంకా మొత్తం రాలేదు, కొద్ది కొద్దిగా వస్తూ ఉన్నాయన్నమాట. బట్ స్టిల్ ఎందుకు వచ్చింది లేనని చెప్పి మొత్తం అదంతా మార్పిచ్చేసాము, ఆ ఫ్రేమ్ అంతా మార్పిచ్చేసాము. అండ్ డబ్ల్యూపీసీ వేయించాం అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకొక చోట వచ్చే ఛాన్స్ కూడా ఉంటాయి కదా, సో అందుకని ఇంటి మొత్తానికి టర్మైట్ కంట్రోల్ చేయించాలి అని అనుకున్నాం. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఎవరు ఎక్కడ చేయించుకున్నా అన్ని కనెక్టెడ్ ఉంటాయి కదా వాల్స్, సో స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని మొత్తం ఇల్లంతా చేయించుకోవడం బెటర్. లేకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా డోర్స్కి స్ప్రెడ్ అవుద్ది. అండ్ వుడ్ వర్క్ ఉంటుంది కదా, అందరి ఇళ్లలో వుడ్ వర్క్లు ఉంటాయి. వుడ్ వర్క్ కానీ స్ప్రెడ్ అయిందంటే ఇంకా మనం ఏం చేయలేము అనమాట, మొత్తం అంతా ఊడబికేసేయాల్సి వస్తుంది అండ్ చాలా ఎక్స్పెన్సివ్ కూడా అవుతుంది. సో అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు, ఆల్రెడీ రెండు మార్చాం కదా, ఇక చాలు ఇల్లంతా చేయించేసుకుందాం టర్మైట్ ట్రీట్మెంట్ అని చెప్పి టర్మైట్ ట్రీట్మెంట్ వాళ్ళకి పిలిచామన్నమాట. ఈరోజు వస్తున్నారు. బట్ ఇల్లంతా టర్మైట్ కంట్రోల్ చేయించడం అనేది కొంచెం పెద్ద పనే, ఎందుకంటే అన్ని వాల్స్లోకి కింద సైడ్ హోల్స్ చేసి, I mean drill చేసి మొత్తం కెమికల్ పంపించి మళ్ళీ దాన్ని వైట్ సిమెంట్ పెట్టి క్లోజ్ చేస్తారన్నమాట. సో చూడాలి ఎలా అవుద్దో, ఇప్పుడు వస్తా అన్నారు. అండ్ ఈ టర్మైట్ కంట్రోల్ ట్రీట్మెంట్స్ కూడా రెండు టైప్స్ ఆఫ్ కెమికల్స్ యూస్ చేయొచ్చటండి. ఒకటి వాసన వచ్చేది, ఒకటి వాసన రాంది. మనందరికీ తెలుసు ఇంట్లో చదల మందు కొడితే ఏ రేంజ్ లో వాసన వస్తుందో. మొన్న ఆ ఒక్క డోర్ కి కాస్త స్ప్రేయింగ్ అది చేసి చేసినందుకే చాలా స్మెల్ వచ్చిందన్నమాట. సో ఇప్పుడు ఇల్లంతా చేస్తారు కాబట్టి ఆబ్వియస్లీ చాలా స్మెల్ వస్తుంది. నన్ను అడిగితే రెండు రకాలు ఉంటాయి, వాసన వచ్చేది ఒకటి, వాసన రాంది ఒకటి అన్నారు. వాసన వచ్చేదంటే వాసన వస్తుంది, కాకపోతే దానివల్ల ఎటువంటి హెల్త్ కాంప్లికేషన్స్ లాంటివి ఏమీ ఉండవు. ఓన్లీ ఆ వాసన పీల్చి పీల్చి భరించలేక కొంచెం తలనొప్పి రావడము అట్లా అవుతూ ఉంటుంది. బట్ వాసన రాంది ఏంటంటే ఎవరికైతే కొంచెం breathing problem, respiratory problems, yeah asthma లాంటివి ఉంటాయో బయటకు వాసన రాదు, కానీ అదొక కెమికల్ కనిపించని ఒక స్మెల్లెస్ కెమికల్ ఒకటి మనము ఇన్హేల్ చేస్తామట. దానివల్ల ఆస్తమా ప్రాబ్లమ్స్ అవి ఉండేవాళ్ళు చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది నన్ను అన్నారు. ఎందుకు వచ్చింది ఆయన ఆ వాసన వచ్చేదే కొట్టు, కావాలంటే ఇంట్లో నుంచి అందరిని పంపించేస్తాము అని చెప్పి వాసన వచ్చేదే కొట్టమని చెప్పాము. సో వాసన వచ్చేదంటే ఆబ్వియస్లీ కిడ్స్, పెద్దవాళ్ళు అండ్ పెట్స్ లాంటి ఇంట్లో ఉండకపోతే బెటర్. సో అందుకని మావయ్య గారిని పిల్లల్ని బయటికి పంపించాం అనమాట. అంటే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో నేను మా వారు కలిసి ఈ రోజు ఇల్లంతా టర్మైట్ ట్రీట్మెంట్ చేయించబోతున్నాము. ఇప్పుడు వాళ్ళు వస్తా అన్నారన్నమాట. అండ్ ఈ టర్మైట్ ట్రీట్మెంట్ తెలుసు కదండి, వాల్స్ అన్నిట్లో కొడతారు. వాల్స్ కి చాలా వాల్స్ కి మా ఇంట్లో వాల్ పేపర్స్ ఉన్నాయి. సో ఆ వాల్ పేపర్స్ కి కింద హోల్ పెడతారు. నార్మల్ వాల్స్ అనుకోండి హోల్ పెడతారు, అక్కడ మనము మళ్ళీ వాళ్ళు వైట్ సిమెంట్ పెట్టేస్తారు. మనం కావాలంటే అది కొంచెమే కాబట్టి ఎంత చిన్న చిన్న హోల్స్ ఇంత ఇంత హోల్స్ పెడతారని అనుకుంటున్నాను నేను, ఇంకా తెలియదు. ప్రస్తుతానికి అందరిని అడిగితే చిన్న హోల్స్ పెడతారని అన్నారు. సో దాన్ని కొంచెం కవర్ చేయొచ్చు. బట్ వాల్ పేపర్కి ఏంటంటే చాలా ఎవిడెంట్గా కనిపిస్తాయి అనమాట. మిగతా వాల్ కలర్స్తో ఏంటంటే లైట్ కలర్స్ ఉంటాయి కాబట్టి అంతకలా కనిపించకపోవచ్చు అనుకుంటున్నా. కానీ వాల్ పేపర్కి ఇప్పుడు ఈ వాల్ పేపర్ ఉంది మొత్తం వుడెన్ కలర్, ఇదిగోండి మొత్తం వుడ్ కలర్ ఇది. ఈ కింద ఇక్కడ హోల్స్ పెట్టి ఇక్కడ హోల్ పెట్టారనుకోండి మొత్తం చాలా ఎవిడెంట్గా కనిపిస్తుంది అనమాట అది. So I really don't know నేను ఏం చేస్తానో ఏమో తర్వాత, ఎందుకంటే not just this wall కదా, హాల్లో వాల్కి మొత్తం వాల్ పేపర్ ఉంది, ఇటు సైడ్ వాల్కి వాల్ పేపర్ ఉంది, ఆ రూమ్లో వాల్కి వాల్ పేపర్ ఉంది. సో I don't know ఏమవుద్దో. And ఆ వాల్ పేపర్ సంగతి పక్కన పెట్టేస్తే మొత్తం సామాన్లు అన్నీ కూడా జరపాలి, ఎందుకంటే అన్ని వాల్స్కి చేస్తా అన్నారు. మనకి సోఫాలు, బెడ్లు ఇవన్నీ వాల్స్కి ఉంటాయి కదా, ఇవన్నిటినీ ముందుకు జరపాలి. అది జరిపితే దాని వెనకాల ఒక ప్రపంచమే వెళ్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడే క్లీన్ చేస్తుంటాం కదా అన్నీ జరిపి. సో ఇంకా మొత్తం అదంతా క్లీన్ చేసుకోవాలి. డ్రిల్ చేస్తే ఆబ్వియస్లీ ఏమవుద్దో తెలుసు కదా, ఇల్లంతా దుమ్ము పడుతుంది. ఆల్రెడీ ఏదో ఫ్యాక్టరీలో ఉన్నట్టు ఉంటున్నాం అనమాట, ఎందుకంటే అపార్ట్మెంట్లో పనులు అవుతున్నాయి కదా. సో అదొకటి పట్టుకుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే షెల్ఫ్లు, మాకు ఇవన్నీ ఓన్లీ బయట ఫ్రేమే వుడ్ అనమాట, లోపల వాల్కి సిమెంట్ స్లాబ్స్ తోటి ఇచ్చారు. సో ఆ కబోర్డ్స్ లో ఆ కింద సైడ్ వెనక సైడ్ కూడా హోల్స్ చేసి కెమికల్ పెడతారట కబోర్డ్స్ లో కూడా. సో కబోర్డ్స్ అన్ని ఖాళీ చేయమని చెప్పారు, అంటే పైవి కాదు కింద కబోర్డ్స్ మొత్తం ఖాళీ చేయమని చెప్పారన్నమాట. మొత్తం అన్ని రూమ్స్ లో అన్ని రూమ్స్ లో అన్ని కబోర్డ్స్ లో బట్టలు షెల్ఫ్ లో ఏవేవో అన్ని ఉంటాయి కదా థింగ్స్, అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని తీసి బయట పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ అంతా ట్రీట్మెంట్ అంతా అయ్యి మొత్తం అంతా అయ్యేసరికి సాయంత్రానికి మళ్ళీ అవన్నీ తిరిగి సర్దుకోవాలన్నమాట. సో ఈరోజు మీకు జస్ట్ అర్థం అవడం కోసం ముష్టి మాటల్లో చెప్పాను. ఇంకా ఇప్పుడు పనులు స్టార్ట్ చేస్తే ఏమవుతుందో నాకు తెలియదు. వాళ్ళు ఇంకొక హాఫ్ అన్ అవర్లో వస్తారు. సో ప్రస్తుతానికి అయితే వీళ్ళంతా వెళ్ళిపోయారు, వంటలు గింటలు ఇలాంటి పనులన్నీ అయిపోయినాయి. సో కబోర్డ్స్ ఖాళీ చేసే పనిలో ఉన్నాం అనమాట నేను మా వారు. సో వాళ్ళు వచ్చాక ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందో ఏంటో చూద్దాము. So let's hope for the best. పని ఎక్కువ అయిపోకుండా ఈజీగా అయిపోవాలని కోరుకుంటున్నాను. ఈ కింది షెల్ఫ్ ఒక్కటి ఖాళీ చేసేసాము, అంటే అన్ని షెల్ఫ్ల్లో కింద ఖాళీ చేయమన్నారన్నమాట. సో ఒకటొకటిగా అన్నీ తీస్తున్నాను. ఈ కింది షెల్ఫ్ ఖాళీ చేస్తేనే ఇన్ని వెళ్ళినాయి అందులోంచి. ఇవన్నీ నా హ్యాండ్ బ్యాగ్స్ అండ్ ఆల్ అనమాట. ఇవన్నీ ఇన్ని బ్యాగ్స్ ఇవన్నీ వచ్చినాయి ఇందులోంచి, ఈ కింది షెల్ఫ్లోంచి. ఇంకా అవన్నీ తీస్తే ఇంకెన్ని వస్తాయో ఏమో. అన్ని రూమ్స్లో అంటే మాకు చెక్క ఉండదన్నమాట, వెనక సైడ్ కూడా ఇలాగ వాలే ఉంటుంది, మొత్తం సిమెంట్ వాల్. సో దీనికి కూడా డ్రిల్ చేసి మొత్తం అది పంపిస్తారన్నమాట కెమికల్. సో అందుకని అన్ని రూమ్లో కింద షెల్ఫ్లు తీయమన్నారు. సో ఆ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నాం. ఇప్పుడు అది తీయాలి, అక్కడ తీయాలి. పిల్లల రూమ్లో కింది షెల్ఫ్లు అనమాట. ఇవి కూడా ఇదిగోండి ఇలా ఖాళీ చేసేసాము. కొంచెం ఇక్కడ పేపర్స్ అట్లాంటివి ఏం పెట్టద్దని అన్నారు, సో అవన్నీ తీసేసి ఇక్కడ పడేసాము. అండ్ ఇక్కడ ఉండేవి అన్నీ కూడా ఈ మంచమే పెట్టేసాం. ఇక్కడ అంటే వాళ్ళ స్పోర్ట్స్ కిట్లు అన్నీ ఉంటాయి అనమాట. వాళ్ళ ఫుట్బాల్ కిట్, క్రికెట్ కిట్లు, బుక్స్ అవన్నీ కింద షెల్ఫ్లో ఉంటాయి. సో ఆ కింద షెల్ఫ్స్ రెండు కూడా ఇక్కడ ఖాళీ చేసేసాము.
వాళ్ళు రావడమే ఇంకా వర్క్ స్టార్ట్ చేశారండి. ఒక డ్రిల్లింగ్ మిషన్ తెచ్చుకొని దాంతో ఇట్లాగా హోల్స్ డ్రిల్ చేస్తున్నారనమాట. అంటే నేను యాక్చువల్గా ఇంతకన్నా పెద్ద సైజ్ హోల్స్ పెడతారు అని అనుకున్నాను, బట్ ఇట్లా చిన్న చిన్న హోల్సే పెట్టారు. ఆ ఇట్లా ఈక్వల్ డిస్టెన్స్ లో అనమాట, అంతా ఇంత ఇంత గ్యాప్ ఇస్తూ మొత్తం అన్ని వాల్స్ కి పెట్టాలి అని అన్నారు. సో ఫర్నిచర్ లాంటి అంటే మన బెడ్ గానీ సోఫా గానీ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని కొంచెం కొంచెం ముందు వరకు జరిపి ఉంచామన్నమాట. ఇంకా వాళ్ళు ఇద్దరు వచ్చారు, ఒక అతను ఇలాగా డ్రిల్లింగ్ అంతా చేసేయడం స్టార్ట్ చేశారు. ఇంకా సౌండ్ మాత్రం అసలు బీభత్సంగా వస్తుందన్నమాట. యాక్చువల్గా వాల్ కి డ్రిల్ చేస్తే కన్నా వుడ్ కి డ్రిల్ చేస్తే ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుంది. అంటే అటు సైడ్ డెస్క్ ఉంది కదా, ఒక లెఫ్ట్ సైడ్ లో మీకు డెస్క్ కనిపిస్తుంది కదా, అక్కడ వుడ్ ఉంది అనమాట బ్యాక్ సైడ్. సో అది డ్రిల్ చేసినప్పుడు చాలా సౌండ్ వచ్చింది. ఇంకా కింద షెల్ఫ్లు అన్ని ఆల్రెడీ ఖాళీ చేసి పెట్టాం కాబట్టి ఆ కింద షెల్ఫ్ లో కూడా అటు కార్నర్ కి ఇటు కార్నర్ కి టూ టూ హోల్స్ చేశారు. ఇంకా బెడ్ కి అటు సైడ్ ఉన్న వాల్ అంతా కూడా చేస్తున్నారన్నమాట. ఆల్రెడీ బెడ్ మీద అన్ని చూసారు కదా, కింద షెల్ఫ్లు ఖాళీ చేసి ఇక్కడ వేసేసాము. అండ్ ఇంకొక పర్సన్ వచ్చారు, ఆయనేమో మొత్తము ఆ కెమికల్ అంతా మిక్స్ చేసుకోవాలి కదా, ఒక మిషన్ లాంటిది తెచ్చుకున్నారు ఇట్లాంటిది. సో దానిలో ఆ కెమికల్ కొద్దిగా ఇంకేవో లిక్విడ్స్ వాటర్ ఇవన్నీ ఏవేవో కలిపి అది స్ప్రే చేయడానికి మొత్తం రెడీ చేసుకున్నారన్నమాట. ఇంకా అతను ఎక్కడెక్కడైతే హోల్స్ చేసుకుంటూ వెళ్ళారో దాని లోపలంతా ఈ లిక్విడ్ పంపిస్తున్నారు అన్నమాట, కెమికల్. నేను యాక్చువల్ గా అనుకున్నా ఇంత చిన్న హోల్ చేశారు, దీన్ని ఏమన్నా ఇంజెక్షన్స్ లాంటి వాటితో, అంటే పెద్ద సైజ్ ఇంజెక్షన్స్ ఉంటాయి కదా అట్లాంటి దాంతో ఏమన్నా ఇంజెక్ట్ చేస్తారా ఏంటి అని అనుకున్నాను. బట్ ఈ మిషన్ కి ఇట్లా సన్నగా వస్తుంది అన్నమాట దాని లోపల నుంచి. జస్ట్ అదేదో వైట్ ఒక పాల్ లాగా ఉన్నదన్నమాట చూడ్డానికి. దాన్ని ఆ హోల్లో కరెక్ట్ గా పడేలాగా ఇట్లాగా లోపలికి పంపిస్తూ ఉన్నారు. ఆ హోల్ అంతా కూడా ఫిల్ చేసేస్తున్నారు. టెర్మైట్స్ మనకి వాల్ అంతా ఉంటాయి కదా, మరి ఓన్లీ కింద సైడే మీరు ఇలా హోల్ చేసి కెమికల్ పంపిస్తే పైన సైడ్ ఉంటే ఎట్లా అని అడిగాను. జనరల్ గా టర్మైట్స్ ఇట్లా స్లాబ్ ఉంటుంది కదా, హారిజాంటల్ స్పేస్, అక్కడి నుంచే ట్రావెల్ చేసి వేరే చోటకి వెళ్తాయట. ఇలాగా వర్టికల్ గా ట్రావెల్ చేయవు, ఓన్లీ వుడ్ ఉంటేనే ఇట్లా వర్టికల్ గా వెళ్ళి అట్లా చేస్తాయి. సో అందుకే ఎప్పుడు ఎవరు చేసినా సరే టర్మైట్ ట్రీట్మెంట్ ఇలాగా కింద సైడే చేస్తారు అని చెప్పారన్నమాట. ఓహో అని అనుకున్నాను, నాకు తెలీదు.
వాల్కి ఈదర్ ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చేయాలన్నమాట. ఇది మరి అందరికీ బయటకు కనిపిస్తుంటుంది కదా, సో ఈ వాల్కి వద్దులే ఈ వాల్కి చేయండి అన్నాము. బెడ్రూమ్లో అయితే ఎవరికి కనిపించదు కదా, పైగా ఇటు సైడ్ వాల్ కదా అని ఇటు సైడ్ అంటే ఒక వాల్కి ఈదర్ this are ఇటు చేస్తారన్నమాట.
ఇంకా వాల్స్ అంతా అయిపోయిన తర్వాత మనకి డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్ అన్నిటికీ మాత్రము ఇట్లాగా ర్యాండమ్ గా పైన మధ్యలో కింద అలాగా హోల్స్ చేసుకుంటూ, అంటే అక్కడంతా వుడ్ ఉంటుంది కదా ఫ్రేమ్ అంతా, అక్కడ టర్మైట్స్ రాకుండా వాటికి చాలా చోట్లే హోల్స్ పెట్టారు. వాల్కి అయితే ఓన్లీ అడ్డంగానే పెడతారు కదా, ఇట్లా డోర్స్ ఉన్న దగ్గర మాత్రం నిలువుగా కూడా పెట్టారు. నిలువుగా అండ్ పైన అడ్డంగా కూడా ఒక హోల్ చేసి మొత్తం డ్రిల్ చేశారన్నమాట. అక్కడ కూడా అంతా కెమికల్ పెట్టారు.
డోర్స్ అండ్ అలాగే విండోస్ ఉంటాయి కదా, ఆ విండోస్ కూడా ఇట్లాగా హోల్ చేశారన్నమాట. ఎందుకంటే అక్కడ కూడా వుడ్డే ఉంటుంది కాబట్టి విండోస్ ఉన్న దగ్గర అంతా కూడా ఇలాగా ఆ విండో ఫ్రేమ్ చుట్టూ హోల్స్ చేసి మొత్తం కెమికల్ పెట్టారు ఎక్కడెక్కడైతే విండోస్ ఉన్నాయో అక్కడంతాను. సో మే బేసిక్ గా కబోర్డ్స్ లో అంటే ఓన్లీ కిందే, ఇంకా కబోర్డ్స్ వుడ్ వర్క్ ఇంకెక్కడా పెట్టలేదు, కానీ డోర్స్ అండ్ విండోస్ మాత్రం మొత్తం కవర్ చేశారు. ఇంకా వాళ్ళు ఆ కెమికల్ ఫిల్ చేస్తుంటే ఒక్కొక్క దగ్గరేమో ఇటుకలు అలా ఉంటాయి అను ఉన్నాయి అనుకుంటా, బ్రౌన్ కలర్ లో వస్తున్నాయి బయటికి, ఒక్కొక్క చోటేమో వైట్ కలర్ లో వస్తుంది బయటికి. అంటే మరి అక్కడ వైట్ సిమెంట్ ఉందా మరి ఏమో, ఎందుకు ఎలా వస్తుందో తెలియదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క కలర్ కలర్ లో బయటకు వచ్చినాయి అనమాట ప్రతి హోల్ దగ్గర నుంచి. ఇంకా వాళ్ళ ఆ పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము మాత్రం అక్కడ హాల్లోనే కూర్చొని చూస్తున్నాం అనమాట. అంటే బేసిక్ గా మనం చేయడానికి ఏముండదు, అన్ని జరిపేస్తే వాళ్ళంతా చేసేసిన తర్వాత అప్పుడు మనము మొత్తం అంతా చెయ్యాలి. సో వాళ్ళు ఒకళ్ళు హోల్ చేసుకుంటూ ఒకళ్ళు కెమికల్ పెట్టేసుకుంటూ అలాగా మొత్తం చేస్తున్నారు. ఇల్లంతా అయితే అసలు ఫుల్ కచ్చరా కచ్చరా ఉందన్నమాట. అన్నింటినీ జరిపేసి అన్ని తీసేసాం కదా, సో చాలా మెస్సీగా అయిపోయింది. అండ్ అలాగే టీవీ యూనిట్ ఉంటుంది కదా, టీవీ యూనిట్కి ఏంటంటే మాకు సిమెంట్ స్లాబ్ లేదు. సో అక్కడ లోపల బ్యాక్ సైడ్ కూడా వుడ్డే ఉందన్నమాట. సో అక్కడ కూడా పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పారు, ఎందుకంటే దాని వెనక కూడా వాల్ ఉంది కదా. సో బేసిక్ గా ఏంటంటే ప్రతి వాల్ కవర్ అవ్వాలి, ఈదర్ ఆఫ్ సైడ్, అంటే అటు కానీ ఇటు కానీ ఏదో ఒక సైడ్ ప్రతి వాల్ కవర్ అవ్వాలి. కాబట్టి ఈ వుడ్ వర్క్ కి వెనక ఉన్న వాల్ కవర్ చేయడం కోసం ఈ వుడ్ వర్క్ లోపల కింద సైడ్ హోల్ చేస్తాము అని చెప్పి ఆ వాటి లోపల కూడా హోల్ చేసి మొత్తము, అంటే కింద సైడ్ మాత్రమే అన్నమాట, అక్కడ కూడా హోల్ చేసి మొత్తం కెమికల్ ఫిల్ చేశారు. ఇంకా ఇంటి లోపలంతా అయిపోయిన తర్వాత కారిడార్ లో ఉంటుంది కదా, కారిడార్ లో అంతా కూడా అన్నమాట. ఎందుకంటే కారిడార్ లో హాల్లో వాల్ కి లోపల ఎక్కడవైతే ఎక్కడి వరకు అయితే కవర్ చేశారో అక్కడ వరకు చేసి మిగిలిందంతా కూడా కారిడార్ లో మొత్తం కవర్ చేశారన్నమాట, విండోస్ చుట్టూను అండ్ ఆ వాల్ అంతా. అండ్ వాళ్ళు కవర్ చేయందల్లా ఓన్లీ కిచెన్ మాత్రమే, ఎందుకంటే కిచెన్ లో పైప్ లైన్లు ఇట్లాంటివి రకరకాలు ఉంటాయి కదా. సో బాత్రూమ్స్ లో అండ్ కిచెన్ లో ఈ రెండు ప్లేసెస్ లో మేము డ్రిల్ చేయము అని ముందే చెప్పారు. ఆ, కాకపోతే వుడ్ వర్క్ ఎక్కడైనా ఉంటే కావాలంటే స్ప్రే చేయమంటే పై పైన స్ప్రే చేస్తాం, కానీ ఇట్లాగా హోల్స్ పెట్టి డ్రిల్ అది చెయ్యము అని అన్నారనమాట. సో అందుకని ఆ రెండు అంటే బాత్రూమ్స్ అండ్ కిచెన్ లో మాత్రము వాళ్ళు డ్రిల్ చేయలేదు. ఇంక ఈ డ్రిల్లింగ్లు, ఆ కెమికల్ ఫిల్లింగ్లు ఇవన్నీ అయిన తర్వాత చేసిన హోల్స్ అన్నిటిని మళ్ళీ వైట్ సిమెంట్ పెట్టి క్లోజ్ చేస్తారు కదా. సో అది ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నారన్నమాట అదంతాను. ఆ ఎందుకంటే చాలా చోట్ల హోల్స్ చేశారు అండ్ కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న టైల్ పీసెస్ ఉంటాయి కదా, జస్ట్ లైక్ డోర్ దగ్గర అలాగా మనకు ఆ సైజుకి సరిపడా టైల్స్ ని స్టిక్ చేస్తారు. అక్కడ హోల్ చేసినప్పుడు చిన్న చిన్నవి ఇట్లా వచ్చేసినాయి అనమాట టైల్స్. సో వాటిని కూడా ఈ వైట్ సిమెంట్ పెట్టి మళ్ళీ సేమ్ యాజ్ it is ఎలా ఉన్నాయో అలా పెట్టేస్తాము అని అన్నారు. యాక్చువల్గా ఈ హోల్స్ అన్నిటిని ఫిల్ చేయడానికి పెద్ద టైం ఏం పెట్టలేదండి, ఈజీగానే అయిపోయింది. కాకపోతే ఇలా ఎక్కడైనా టైల్ ఊడిపోతే మాత్రం అక్కడ ఇలా కొంచెం వైట్ సిమెంట్ అంతా పెట్టి ప్రాపర్ గా దాన్ని మళ్ళీ ఫిక్స్ చేశారు. దానికి మాత్రం కొంచెం టైం పట్టింది. మిగతా అన్ని చిన్న చిన్న హోల్సే కదా, చాలా ఈజీగా ఫటాఫటా ఫిల్ చేసుకుంటే వెళ్ళిపోయారు అంతే.
ఇంకా మళ్ళీ ఒకసారి ఆ డోర్స్ ఫ్రేమ్స్ అవన్నీ చెక్ చేస్తూ ఉన్నారన్నమాట. ఎస్పెషల్లీ బాత్రూమ్ దగ్గర ఏంటంటే మనకు చెక్క తడుస్తూ ఉంటుంది కదా, అది కొంచెం మెత్తగా అయిపోతూ ఉంటుంది. సో అక్కడ టర్మైట్స్ ఉన్నాయా లేవా అన్నవి చెక్ చేయాలి కదా. సో అవంతా కూడా చాలా క్లీన్ గా అంతా చెక్ చేయమని చెప్తే మొత్తం అంతా చెక్ చేశారు. అదే కాకుండా ఇంకా మిగతా రూమ్స్ అన్ని కూడా అంటే మనము దాన్ని ఇలాగా చెక్కని కొట్టి చూస్తూ ఉంటే ఆ సౌండ్ తేడా వస్తే తెలిసిపోద్ది అనమాట. సో అందుకని స్క్రూ డ్రైవర్ పెట్టి దాన్ని మొత్తం ఫ్రేమ్ ని అంతా అన్ని రూమ్స్ అన్ని చెక్ చేశారు. డోర్స్ అయితే ఎక్కడ ఇంకా ఇన్ఫెక్ట్ కాలేదు అన్నారు. ఓన్లీ బాత్రూమ్ డోర్ ఏంటంటే తడవడం వల్ల అది కొంచెం కింద సైడ్ ఫ్రేమ్ కానీ డోర్ కానీ కొంచెం మెత్తగా అయింది అంతే తప్ప అక్కడ టర్మైట్స్ కూడా లేవు అని చెప్పారన్నమాట. అమ్మయ్యా అని అనుకున్నా. ఇంకా ఎందుకైనా మంచిది అన్నట్లుగా ఆ డోర్స్ కి మొత్తం ఆ ఫ్రేమ్స్ కి అన్నిటికీ కూడా పైన ఇట్లాగా ఫుల్ గా స్ప్రే చేస్తారన్నమాట. మొత్తం ఇట్లా పైనుంచి కిందకి ఇలా ముంచి తీసినట్టే మొత్తం ఫుల్ ఇట్లా కెమికల్ స్ప్రే చేశారు. ఇంకా అసలు వాసన చూడాలి అప్పుడు ఫుల్ ఇట్లా దారుణంగా వస్తుండే అనమాట. మేము ఇంకా మాస్కులు పెట్టుకొని కూర్చున్నాంలేండి. స్టిల్ మాస్కులు పెట్టుకున్నా సరే ఆ స్మెల్ అయితే చాలా ఘాటుగానే వస్తుంది. మరి వాళ్ళు ఎలా చేస్తున్నారేమో, వాళ్ళైతే మాస్కులు కూడా పెట్టుకోలేదు. అడిగితే మాకు అలవాటు అయిపోయిందండి, it won't harm us అని అన్నారు అనమాట. ఓకే చలో ఫైన్ అని అనుకున్నాము. ఇంకా పిల్లల్ని మావయ్య గారిని పంపించేసి మంచి పని చేసామని అనుకున్నాం అనమాట. అండ్ ఫైనల్ గా మొత్తం అయిపోయింది. కానీ ఇదిగోండి అన్ని హోల్స్ అన్ని ఇట్లా అయితే క్లోజ్ చేశారు, కనిపిస్తున్నాయి. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత పెద్దగా హోల్స్ లేవు కాబట్టి I was okay, అమ్మయ్య పర్లేదులే అని అనుకున్నాము. కాకపోతే ఇంకా మొత్తం క్లీన్ చేసుకునే ప్రక్రియ చాలా పెద్ద పనే ఉంది. అండ్ షెల్ఫ్ల్లో కూడా ఫిల్ చేశారు కదా, ఆ లోపల నుంచి కొంచెం మట్టిలాగా కొంచెం ఇటుక కలర్ లో అలాగా కొద్దిగా వచ్చిందన్నమాట. సో ఈ షెల్ఫ్లు అన్ని కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంప్లీట్ గా డ్రై అవ్వాలి అని విండోస్ అన్ని ఓపెన్ చేసి ఫ్యాన్లు అన్ని ఆన్ చేసేసి జస్ట్ అలా ఓపెన్ గా ఉంచేసాము. ఒక టూ త్రీ అవర్స్ అలాగే ఉంచేసి ఆ తర్వాత మళ్ళీ సర్దుకోమన్నారనమాట. అండ్ మొత్తం ఈ టర్మైట్ ట్రీట్మెంట్ గాను ఫైవ్ థౌసండ్ ఛార్జ్ చేశారండి. మాది త్రీ బిహెచ్కే కదా, సైజుని బట్టి కూడా ఛార్జెస్ ఉంటాయి అన్నారు. ఫైవ్ థౌసండ్ ఛార్జ్ చేశారు మాకు. మాకైతే సాటిస్ఫైయింగ్ గానే అనిపించింది. ఇక్కడతో వాళ్ళ పని అయిపోయి మా పని స్టార్ట్ అయిందండి. It's not at all an easy task, ఎందుకంటే ఇవన్నీ సర్దుకొని క్లీన్ చేసుకోవడం చాలా పెద్ద పని, కానీ తప్పదు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.